హలో అండి, ఇప్పుడు కాకరకాయ ఫ్రై కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేద్దాం. ఆగండి ఆగండి ఆగండి, వీడియో మొత్తం చూడకుండా స్క్రోల్ చేసి వెళ్ళిపోవద్దు, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కర్రీ. అసలు చేదే లేకుండా మనం ఎలా కాకరకాయ చేసుకోవాలి, చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మనం కాకరకాయలు రౌండ్గా కట్ చేసుకుంటూ లేకపోతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటాం కదా, ఇలా కట్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటుందన్నమాట. పీస్ కూడా పొడుగ్గా చిన్ని కాయలు తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ కాయలు మనకి చిన్నగా మనం పైన బరక బరక ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి మనం పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక బద్దని ఒక 3 పీసెస్ చేసుకుంటే సరిపోతుంది, మరీ సన్నగా ఉన్నా మనకి బాగోదు. అలా చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవరు ఫ్యాన్ గాలికి కానీ లేకపోతే ఎండ ఉంటే ఎండలో పెడితే కొంచెం చేదనేది తగ్గుతుంది. తర్వాత మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఆయిల్లో మనం కొంచెం కొంచెంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇవి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోయి లోపల ఉడకకుండా మనకి కాకరకాయ అనేది వేగదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం టైం పడుతుంది, అయినా ఓపికగా మనం మంచిగా ఫ్రై చేసుకుంటే ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఎల్లో షేడు గోల్డ్ కనిపిస్తుంది కదా. మన కాకరకాయ చేదు రాకుండా ఉండాలి అని అంటే ఒక టిప్ ఏంటంటే పైనున్న బెరడు మొత్తం తీసేసి మనం ఎండలో ఉంచడం వల్ల చేదు అనేది పోతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అనేది ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. కర్రీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సీక్రెట్ మసాలా ఉంది, దాంతోనే మనకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, మీకు కాకరకాయ ఫ్రై ఇష్టమా, టమాటా వేసి వండుకుంటే ఇష్టమా అని చెప్పేసి. మనం కాకరకాయలు ఫ్రై చేసే ముందు ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల ఆయిల్ కాకరకాయకి ఎక్కువ అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటుంది. అంటే కాకరకాయ ఆయిలీగా ఉండకుండా తక్కువ ఆయిల్తో కాకరకాయ డీప్ ఫ్రై అవుతుంది. మనకి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ కాకరకాయ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. కాకరకాయ చాలామంది చేదుగా ఉంటుంది అని తినడానికి ఇష్టపడరు. వీక్లీ వన్స్ అయినా కాకరకాయ తినడం వల్ల హెల్త్ అనేది అప్సెట్ అవ్వకుండా ఉంటుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ అయితే కాకరకాయ తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ షుగర్ లేని వాళ్ళు నార్మల్ పీపుల్స్ అయినా కూడా వీక్లీ ట్వైస్ వన్స్ అట్లా తినడం వల్ల షుగర్ రాకుండా, అంటే మనకి షుగర్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. కాకరకాయ మొత్తం మనం ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ కొంచెం తీసుకొని దాంట్లో పోపు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి కొంచెం టేస్ట్కి తగ్గినంత సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి.
దాని తర్వాత వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి ఒక 6-7 వరకు కచ్చా పచ్చాగా దంచి వేయండి. చాలా టేస్ట్ ఉంటుంది ఆయిల్లో ఫ్రై అయితే వెల్లుల్లి. ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 రెమ్మలు కరివేపాకు వేసి ఫ్రై చేయండి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా అంటే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ పీసెస్, వీటిలో వేసి మంచిగా కలపండి. మొత్తం ఆయిల్, ఆనియన్స్, ఆ పోపు మొత్తం కలిసేలాగా నీట్గా మనం కలుపుకోవాలి. కాకరకాయ అయితే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇక మీదట ఎవరైనా అంతకుముందు తినకపోయినా ఇప్పుడు తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఒక టేబుల్ స్పూన్ అంటే సాల్ట్ యాడ్ చేసి టేస్ట్ చూసుకొని మీకు తగినంత, మీ టేస్ట్కి తగినంత వేసుకోండి సాల్ట్. సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనకి 1 స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ఇదే సీక్రెట్ మసాలా అన్నమాట. ఇదేంటంటే మనకి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, కొంచెం కారం, కొంచెం వెల్లుల్లి, ధనియాల పొడి విడిగా లేకపోతే ధనియాలు కూడా కొంచెం ఫ్రై చేసి అందులోనే వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసి అందులోనే మిక్సీ పట్టేసి వేసుకోవాలి. ఆ పొడి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న కారం ఉంటుంది కదా, అది వేసి మనకి 2-3 టేబుల్ స్పూన్ మీ స్పైస్కి తగ్గట్టు కారం కూడా వేసి మంచిగా ఒక మీడియం ఫ్లేమ్లోనే 3 to 4 minutes ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేస్తే మనకి కాకరకాయ కారం రెడీ అవుతుంది. Thank you for watching this video. Subscribe my channel.